Anaya, where is your hair? My wig came off in the water.
Hello friends, welcome to our channel. ఇది మన ఛానల్లో ఫస్ట్ లాంగ్ వీడియో. నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నా దీని గురించి. ఇంతకీ ఈ వీడియో దేని గురించి అంటే, మా ఇంటి దగ్గరలో ఒక అమెరికన్ ఫ్యామిలీ ఉన్నారు. సో వాళ్ళ బాబు ఫస్ట్ బర్త్డే వాళ్ళు సెలబ్రేట్ చేస్తున్నారు. సో ఈ కమ్యూనిటీలో ఉన్న కొంతమంది ఇండియన్ స్టూడెంట్స్ని వాళ్ళు ఇన్వైట్ చేశారనమాట. సో అందులో నేను ఒకదాన్ని. వీళ్ళు నాకు ఎలా తెలుసు అంటే, మా ఇంటి దగ్గర నార్మల్గా వాకింగ్ చేస్తున్నప్పుడు అప్పుడప్పుడు కనిపిస్తూ ఉండేవారు అనమాట. సో హాయ్ హలో అని చెప్పి నార్మల్గా మాట్లాడేదాన్ని. సో అలా అలా కొంచెం కొంచెం ఎప్పుడైతే కనిపిస్తున్నప్పుడు అలా మాట్లాడుతూ ఉండేవారు. దేశం కానీ దేశం వచ్చినప్పుడు నలుగురితో మంచిగా ఉంటే అది ఎప్పటికైనా మనకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఏ టైంలో ఏం జరుగుతుందో ఎవ్వరు ఏం చెప్పలేం కాబట్టి. ఇది నా ఫస్ట్ టైం అమెరికన్స్ పార్టీకి వెళ్ళడం. సో ఎలా ఉంటుంది, ఆ కల్చర్ ఏంటి, డ్రెస్సింగ్ సెన్స్ ఏమీ నాకు తెలీదు. జస్ట్ నాకు బేసిక్ ఐడియా ఉండేది, నేను అలా రెడీ అయ్యి వెళ్దాం అనుకుంటున్నా. ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, వీళ్ళకి బాడీ ఆర్డర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక మనిషి దగ్గర మంచి స్మెల్ రాకపోతే వీళ్ళు ఏదో నెగిటివ్గా ఆలోచిస్తారు వాళ్ళ గురించి, వీళ్ళు ఏదో హోమ్లెస్ అది అని. సో అందుకే ఇక్కడ పెర్ఫ్యూమ్స్ కానీ కాలగ్నెస్ కానీ చాలా ఇంపార్టెంట్ అనమాట. అందుకే వీళ్ళు ఎక్కువగా బాడీ పెర్ఫ్యూమ్స్ కానీ ఈవెన్ వాళ్ళు యూస్ చేసే మాయిశ్చరైజర్స్ కూడా సెంటెడ్వే యూస్ చేస్తారు, అన్సెంటెడ్ ఎక్కువ యూస్ చేయరు అనమాట. వాళ్ళైతే పార్టీ 3:30కే స్టార్ట్ అయిపోతుంది, అప్పుడే వచ్చేయమన్నారు. బట్ మనం అన్నీ లేటే కదా, సో మనం స్టార్ట్ అయిందే 4:30 అయిపోయింది.
Anaya, where is your hair? My wig came off in the water.
తిను వాళ్ళ ఫస్ట్ డాటర్ అనమాట. ఈ అమ్మాయి అయితే చాలా ఎక్కువ అల్లరి చేస్తుంది. వీళ్ళకి హెయిర్ తక్కువ ఉండడం వల్ల విగ్స్ యూస్ చేస్తారనమాట. సో తినైతే వీక్ ఒకసారి different different wigs, hair styles అనేవి ట్రై చేస్తూ ఉంటుంది. సో నేను కూడా ఫస్ట్ టైం ఇలా ఒరిజినల్ హెయిర్తో చూడడం. స్విమ్మింగ్ చేస్తున్నప్పుడు పాపం దీని విగ్ బయటకు వచ్చేసి స్విమ్మింగ్ పూల్లో పడిపోయిందని చెప్తుంది.
Are you mermaid? Are you mermaid?
So ఇంతకీ స్టోరీ ఏంటంటే, ఈవిడికి లాస్ట్ ఇయర్ ఆగస్ట్లో ఒక బాబు పుట్టాడనమాట. సో పుట్టిన వెంటనే తనకి ఒక breathing problem, some lung disease ఏదో ఉంది. సో అందుకని చెప్పి ఇంక్యుబేటర్లో చాలా మంత్స్ వరకు ఉంచారు. సో ఆ బాబుని సెయింట్ లూయిస్ అంటే ఇక్కడ నుంచి ఒక 3 అవర్స్ జర్నీ అనమాట. అక్కడ సెయింట్ లూయిస్ హాస్పిటల్లో పెట్టారనమాట ఇంక్యుబేటర్లో. సో 5 మంత్స్ అయింది. అప్పుడు డాక్టర్స్ చెప్పారనమాట ఈవిడికి, ఇంకా బాబుకి బాగానే ఉంది, కొన్ని డేస్ హాస్పిటల్లో ఉంచేసి ఇంకా మీరు ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు. సో ఇంకా కొన్ని డేస్, ఇంకా ఒక 15 డేస్లో బాబు ఇంటికి వస్తున్నాడు అన్న టైంలోని అప్పుడు ఆ బాబుకి ఇంకా బ్రీతింగ్ ప్రాబ్లం ఎక్కువైపోయి తను చనిపోయాడు అనమాట. ఆ బాబుని ఇప్పటి వరకు వాళ్ళ ఇంటికి తీసుకొని రాలేదు. సో వాళ్ళకి ఒక్క ఫోటో కూడా లేదనమాట తనతో. అందుకే ఈ ఫస్ట్ బర్త్డేకి తన నేమ్ని ఒక వుడెన్ దీని మీద చెక్కించి ఒక టాయ్ని అలానే ఒక క్యాండిల్ని పెట్టి ఇలా సెలబ్రేట్ చేస్తున్నారు. ఆ బాబు బ్రతుకుంటే ఎలా బర్త్డే సెలబ్రేట్ చేస్తారో అలానే చేశారు. బ్యాక్ సైడ్ లాన్లోని ఒక పెద్ద పూల్ సెటప్ చేసి ఇలా కిడ్స్ అందరూ స్విమ్మింగ్ చేసేలా ప్లాన్ చేశారనమాట.
Okay.
Hi, Indu, say YouTube. I'll be watching YouTube.
Thank you, Oloyo. Anaya, say namaste.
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 Yeah. బాగున్నారా?
బాగున్నారా?
బాగున్నారా? బాగున్నారా? బాగున్నారా?
నాకు కొంచెం పిచ్చి ఉంది. నాకు కొంచెం పిచ్చి ఉంది.
నాకు కొంచెం పిచ్చి What is that?
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
నేనైతే ఫుడ్ కోసం చాలా వెయిటింగ్, ఎందుకంటే అక్కడికి వెళ్ళి ఎలాగా స్విమ్మింగ్ చేయలేను, ఇక్కడ కూర్చొని వాళ్ళతో ఎక్కువసేపు కబుర్లు కూడా ఆడలేను. సో ఏం ఫుడ్ పెట్టారా అని చాలా వెయిట్ చేసా. ఆవిడైతే చాలా వెరైటీస్ చేసింది, బట్ అందులో అన్నీ మనం తినలేము, ఎందుకంటే కొన్ని ఐటమ్స్ వచ్చేసి పోర్క్ అలానే బీఫ్ ఉంటాయి కాబట్టి అవి మనం తినమన్నమాట. సో ఆవిడ మన కోసం అంటే ఇలా ఇండియన్ స్టూడెంట్స్ కోసం వేరేగా చికెన్ కూడా చేసింది, అలానే వెజిటేరియన్ కూడా చేసిందంట. అవేంటో ఇప్పుడు మనం చూసేద్దాం. సో ఫస్ట్ అయితే బీన్స్తో ఒక రైస్ టైప్ ఏదో చేసింది, ఆ రెండు కాంబినేషన్. అలానే మెక్సికన్ గ్రిల్డ్ కార్న్ అనమాట. ఈ కార్న్ని బాయిల్ చేసి అందులో బటర్ వేసి ఫ్రై చేస్తారు, అవి కూడా చాలా బాగుంది. అండ్ కొంచెం చికెన్ వింగ్స్ ఆల్మోస్ట్ వచ్చేసరికి చికెన్ వింగ్స్ అన్నీ అయిపోయాయి, ఎందుకంటే 3:30కి పార్టీ స్టార్ట్ అయితే నేను వెళ్ళింది 4:30కి. అండ్ పోర్క్ నెక్స్ట్ వచ్చేసి పోర్క్, అట్లనే అది బీఫ్ అనమాట. చీజ్ పాస్తా కూడా ఉంది, బట్ అందులో చీజ్ ఎక్కువ ఉంది పాస్తా కన్నా. ఎక్కడెక్కడో ఒక 2-3 తగిలేమో పాస్తా, మిగిలినంతా చీజే ఉంది. అలానే డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ చిప్స్ కూడా పెట్టారనమాట. నార్మల్గా మనమైతే చిప్స్ ఊరుకునే తింటాం టీవీ చూస్తూ, బట్ వీళ్ళైతే చిప్స్తో ఏదో ఒకటి నంచుకోవడానికి అంటే లైక్ అవకాడో స్ప్రెడ్ కానీ లేదా చిప్స్ డిప్పింగ్ అని ఉంటాయి, ఆ సాసెస్తో నంచుకొని తింటారనమాట. ఇక్కడున్న ఇన్ని ఐటమ్స్లో ఓన్లీ రెండే మనం తినగలము. ఒకటేమో బీన్స్ రైస్, ఇంకొకటి పాస్తా చీజ్. ఎందుకంటే రిమైనింగ్ అన్నీ బీఫ్ పోర్క్ ఉన్నాయి కాబట్టి నేనైతే అవాయిడ్ చేసా కంప్లీట్గా. ఇంకా బర్త్డే కేక్ చూడగానే నాకైతే చాలా ఎమోషనల్ అయిపోయా, ఎందుకంటే ఆ బర్త్డే కేక్ మీద ఫోటో తను హాస్పిటల్లో ఇంక్యుబేటర్లో ఉన్న ఫోటో పెట్టారు. అంటే వాళ్ళు ఇంటికి తీసుకొచ్చేస్తాను అన్న ఉద్దేశంలో ఉన్నారు కదా, సో వాళ్ళ దగ్గర ఫొటోస్ ఏం లేవన్నమాట. సో అది చూడగానే నాకైతే చాలా బాధ అనిపించింది అసలు.
She used to call the monkey all the time.
ఇవి నాకు ఎప్పుడు కనిపించినా ఫస్ట్ చేసే పని ఏంటంటే ఫోన్ తీసేసి వాళ్ళ బాబు ఫొటోస్, తనకి ఏమైనా బొమ్మలు కొంటే ఈ బొమ్మ కొన్నాను, సో ఇక్కడికి వెళ్ళాము హాస్పిటల్కి ఈరోజు వెళ్ళినప్పుడు నా చెయ్యి ఇలా పట్టుకున్నాడు, ఇవన్నీ చెప్తూ ఉండేవారు. ఆ అబ్బాయి గురించి చెప్తూ ఉండేవారు. సో కౌంట్స్ చేస్తూ ఉండేవారు డేస్, 2 మంత్స్లో వచ్చేస్తున్నాడు, ఇంకో 15 డేస్లో వచ్చేస్తున్నాడు, అది ఇది అని చెప్పి. బట్ ఎప్పుడైతే ఆ న్యూస్ తెలిసిందో నాకు ఆవిడ్ని కలవడానికి కూడా నాకు ఇంకా మనసు రాలేదన్నమాట.
ఏం తింటున్నావు? ఏం తింటున్నావు అన్నయ్య? ఏం తింటున్నావు అన్నయ్య?
తెలుగు వచ్చా? తెలుగు వచ్చిన వాళ్ళతో మన ఇంగ్లీష్లో మాట్లాడంలే.
What is that?
It is cake.
Then what is this?
Ice cream.
Ice cream? Are you eating both? Cake cutting అయిపోయి కేక్ మంచిగా తినేసిన తర్వాత ఇంకో ఈవెంట్ వీళ్ళు కండక్ట్ చేశారు. ఏంటంటే ఇక్కడ స్కై లాంతర్స్ ఉంటాయి కదా, సో ప్రతి ఒక్కరికి స్కై లాంతర్ ఇచ్చి దాని మీద వాళ్ళు ఏదో ఒక మెసేజ్ అనమాట, తనకి ఆ బాబు కోసం ఏదైనా మెసేజ్ రాసి అవి వెలిగించి పంపిద్దాం అనుకున్నారనమాట. సో మేము వెళ్ళాం కదా, మాకు కూడా ఒక స్కై లాంతర్ ఇచ్చారు. వాళ్ళ మమ్మీ, వాళ్ళ డాడీ, వాళ్ళ పిల్లలు, అలానే నేను కూడా ఒకటి రాశాను. నేనైతే ఒక చిన్న స్మాల్ షార్ట్ నోట్స్ రాశాను, happy birthday we miss you అని చెప్పి. అట్లనే ఒక మిక్కీ మౌస్ బొమ్మ కూడా వేశాను. సో అందరూ ఆ స్కై లాంతర్ మీద ఏదో ఒక మెసేజ్ రాశారు ఆ బాబు కోసం. రాసి దానికి ఒక బిస్కెట్స్, అంటే ఇవి కర్పూరం టైప్లో ఉంటాయి, వీటిని వెలిగించి పైకి వదిలితే స్కై లాంతర్స్ పైకి వెళ్తాయి అన్నమాట. సో అవన్నీ సెటప్ చేసి ఇవన్నీ పట్టుకొని వీళ్ళింటి పక్కన ఒక చిన్న ప్లేస్ ఉంది, సో అక్కడికి వెళ్ళామన్నమాట.
What are you doing?
It's okay. Where's yours? Oh, wow.
Mom, what am I doing?
It's gonna.
What are you doing? You gotta let it burn.
I'm letting it burn.
What the?
Got the torch. Where's the torch at?
It's in your ass cheek.
Hey, hey, hey.
Get this shit out of heaven.
Hold up.
Yeah, man.
There you go, Jojo. Goodbye, little monkey.
We getting white tees, a little bit of
Gonna do it on front or back here?
Coming home in the middle of the night.
అన్ని స్కై లాంతర్స్ బాగానే వెళ్ళాయి, కానీ ఒక బుడ్డోడు వెలిగించింది మాత్రం డైరెక్ట్గా వెళ్ళి ఆ చెట్టు దగ్గరే పడింది అనమాట. ఇక్కడ ఇల్లులన్నీ వుడెన్తో చేస్తారు కదా, సో ఇక్కడ చిన్న మంట వచ్చినా సరే మొత్తం ఫైర్ అలారం మోగి చాలా గజిబిజి అవుతుంది. అలాంటిది ఇప్పుడు ఆ ఫైర్ వెళ్ళి ఆ చెట్టు దగ్గర పడడం అన్నది ఒక్కొక్కరికి ఇంక మామూలు టెన్షన్ అయితే అవ్వలేదు. ఇంకా దాన్ని స్టిక్స్తోని వీటితోని చాలా ట్రై చేసి ట్రై చేసి మొత్తానికి దేవుడి దయ వల్ల అదైతే అక్కడి నుంచి బయటపడింది. ఇంక ఇందులో లాస్ట్ అండ్ ఫైనల్ ఈవెంట్ వచ్చేసి బెలూన్స్ ఎగరేయడం అనమాట. సో ఏంటంటే ఇవి హీలియం బెలూన్స్, ప్రతి ఒక్కరు ఒక్కొక్క బెలూన్ క్యారీ చేశారు. సో దాని మీద ఒక మెసేజ్ ఉంది. అండ్ వీళ్ళు వచ్చేసి ఒక ఏదో ప్రే చేశారు, ముందు ప్రే చేసి బెలూన్స్ని పైకి వదిలారనమాట ఆకాశంలోకి. మొత్తానికి ఈవెంట్ అయితే ఇలా అయింది. సో ఫస్ట్ టైం అమెరికన్ పార్టీకి వెళ్ళడం కాబట్టి నాకైతే కొంచెం కొత్తగా వింతగా కూడా అనిపించింది. ఎందుకంటే నార్మల్గా మన ఇంట్లో 10th birthday, 11th birthday ఇలాంటి నార్మల్ బర్త్డేస్ అయినా పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు చాలామంది పిల్లలు అందరూ వస్తారు కదా. బట్ వీళ్ళింట్లో ఏంటంటే ఇక్కడ ఓన్లీ వాళ్ళ ఫ్యామిలీ, అది కూడా ఆ ఏరియాలో ఉన్న వాళ్ళే వచ్చారనమాట, ఎక్కువ మంది కూడా రాలేదు. ఇంకా చుట్టుపక్కల అంటారా ఎవరు ఎక్కడ ఉంటారో కూడా వీళ్ళకి ఎవరికీ తెలీదు. సో నేను వెళ్ళేసరికి 5 అయింది, ఇంక ఇంటికి వచ్చేసరికి 6:30 అయిందనమాట. సో ఉన్నదే 1.5 అవరే ఉన్నా. తినేసి ఆ ఈవెంట్స్ ఏవైతే కండక్ట్ చేశారో అవన్నీ చూసి కాసేపు వాళ్ళతో మాట్లాడి ఇంక ఇంటికైతే వచ్చేసాను నేను.
మీకు ఈ వీడియో నచ్చితే కింద కమెంట్ చేయండి. ఇంకా బాగా నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇంకా బాగా నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేయండి.
Andrew's YouTube channel.